ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది papayya అండి. చూస్తున్నారా? కానీ ఎప్పుడైనా papayya ఇలా ఉండడం చూసారా? ఒక రెండు విత్తనాలు వేసుకుంటే చాలండి, గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే కాసిస్తాయి. ఇక్కడ చూస్తున్నారా, చెట్టు నిండా పువ్వులు అయితే ఉన్నాయి ఇగోండి. ఇలాగా ఈ పై చిగుర్లన్నీ కూడా మళ్ళీ కోసుకుంటున్నాను. ఇలా ఇవి ఉన్న పలంగా మనం చక్క చారులో వేసుకోవచ్చండి, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇది వచ్చేసి హయాసింత్ బీన్స్ అండి, అవి కూడా చక్కగా వచ్చినాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మన గార్డెన్ కానీ ఇలాగ పెరటి తోట కానీ మన కుండీలో పెట్టుకున్న మొక్కలు కానీ ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలన్నమాట. చక్కగా ఫైవ్ సీడ్స్ పెట్టాను, ఫైవ్ సీడ్స్ కూడా నీట్గా జర్మినేట్ అయ్యాయి చూసారా. ఇవి హైబ్రిడ్ కనకాంబరాలు అండి, దేశవాళీ అయితే మన దగ్గర ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసీహెచ్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే గార్డెన్ Updates అండి. పెరటి తోటలోనే నేను ఏంటంటే విత్తనాలు వేసిన అవి ఎలా వచ్చాయి, ఎలా నేను కొన్ని మొక్కలు అయితే తెప్పించుకున్నాను, అవి ఏంటి అనేది ఈరోజు అప్డేట్ అయితే ఇద్దామని. నేను ఇలా కిందకు వచ్చేటప్పటికి పెద్ద వర్షం అనమాట. అయితే ఇప్పుడు కొంచెం వర్షం తగ్గింది, అందుకని వీడియో చేస్తాను. అయితే విత్తనాలు పెట్టాను కదండి, అవి ఏంటి వచ్చాయి అనేది మీకు షేర్ చేస్తాను. అలాగే నేను కూడా ఒకసారి చూసినట్టు ఉంటుంది కదా. అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కనకాంబరాల మొక్కలు కనిపిస్తున్నాయి కదా, కనకాంబరాల మొక్కలు అయితే తెప్పించాను. ఒకటి మనకి థర్టీ టూ రూపీస్ పడింది. ఇవి హైబ్రిడ్ కనకాంబరాలు అండి, దేశవాళీ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇవి వచ్చేసి హైబ్రిడ్ అనమాట. ఇంకా చిన్నవి సాప్లింగ్స్ అయితే బాగున్నాయి కదా అని తెప్పించాను. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోదాం. ఉరుములు మెరుపులు అనమాట, గట్టిగా పడిందండి వర్షం. అయితే మనకి కూడా చాలా మంచిదే కదా వర్షం పడితే. ఈరోజు వాటరింగ్ అనేది తప్పింది. అయితే ఎంట్రన్స్లోనే చూస్తున్నారా, ఇవి వచ్చేసి మనకి ఎర్ర తోటకూర అనమాట, మంచిగా వచ్చినాయి. ఇలాంటప్పుడు మనకి వర్షం పడితే ఏంటంటే కొంచెం చల్లా చెదురు అయిపోతాయి. అయితే నేను పెట్టినప్పుడే కొంచెం ఆర్గనైజ్గా పెట్టేసుకున్నాను, ఎందుకంటే వర్షం పడినా ప్రాబ్లం అని చెప్పి ఈ కొబ్బరి చెట్ల నీడలోనైతే ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. సో అందుకనే కొంచెం భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇది వచ్చేసి బెల్ స్క్వాష్ అండి. చక్కగా ఫైవ్ సీడ్స్ పెట్టాను, ఫైవ్ సీడ్స్ కూడా నీట్గా జర్మినేట్ అయ్యాయి చూసారా. ఇగోండి సాప్లింగ్స్. ఇవన్నీ మనకి ఏంటంటే కొంచెం ఎదిగిన తర్వాత ఒకటి రెండు మొక్కలు ఉంచేసి మిగతా మూడు వేరేగా నేను వేసేసుకోవాలన్నమాట, వేరే కుండీల్లోని. సో అలా షిఫ్ట్ చేసేసుకుంటూ ఉండాలి. ఒకే కుండీలో మరి మొక్కలన్నీ ఎదగవు కదా, రెండు వదిలేసి మిగతా కూడా షిఫ్ట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు పెట్టానండి. గట్టి వర్షం అయితే ఇవన్నీ మరి ఏమవుతాయో తెలియదు కానీ ఏం అవ్వకూడదని చెప్పి కోరుకుంటున్నాను. సో ఇక్కడ అన్నీ కూడా ఆకుకూరలు పెట్టాను. ఆకుకూరలు అనేది మనకి ఫిఫ్టీన్ డేస్లో వచ్చేస్తాయి, చక్కగా కోతకు వచ్చేస్తాయి అనమాట. హ్యాపీగా మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసి హయాసింత్ బీన్స్ అండి, అవి కూడా చక్కగా వచ్చినాయి అనమాట.
అయితే ఎలాగో వచ్చాను కదా, ఆకుకూరలు ఏమైనా ఉంటే కోసుకెళ్ళిపోదాం రేపు క్యారేజ్కి అని చెప్పి ఇలా వచ్చాను. మీకు షేర్ చేసినట్టు ఉంటుంది, అలాగే నేను కొంచెం నేచర్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా, చక్కగా వర్షంలో తడుస్తా అంటే. పెద్ద వర్షం అయితే కాదండి, చిన్న చిన్నవి అనమాట. తగ్గిన తర్వాత వచ్చాను. సో ఇక్కడ గులాబీలు అయితే చాలానే ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం తర్వాత. ఆకుకూరలు అటుపక్క ఉంటాయండి, ఆల్రెడీ హార్వెస్ట్కి వచ్చేసిన ఆకుకూరలు అయితే అటుపక్క ఉంటాయి, కోసేసుకుందాం రండి. ఇక్కడ చూసారా మల్టీవిటమిన్ అండి, మల్టీవిటమిన్ ప్లాంట్ ఎంత బుషిగా అయిందో. మొన్న అన్నీ కూడా చిగుర్లన్నీ కట్ చేసి మీకు చూపించాను కదా, చాలా బాగా వచ్చిందనమాట. కొన్ని తెంపుకొని వెళ్ళిపోతాను, ఎలాగో వచ్చాను కదా. ఈ పై చిగుర్లన్నీ కూడా మళ్ళీ కోసుకుంటున్నాను. ఇలా ఇవి ఉన్న ఫలంగా మనం చక్క చారులో వేసుకోవచ్చండి, ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇవి ఎలా మనకి ఏంటంటే హెల్త్కి మంచిదండి, ఇవి చక్కగా వాడుకోవచ్చు. ఈ పై కొమ్మలన్నీ ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ మనకి చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. రేపటికి సరిపోద్ది ఇది. అయితే ఇంకా అలా ఒకసారి మొక్కలన్నీ చూసుకున్నట్టు కూడా ఉంటుంది కదా. మీకు ఇంకో అప్డేట్ కూడా ఇస్తానండి ఒకసారి. అది ఎవరి దగ్గర ఉంది ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరి దగ్గర లేదు, నేను మీకు చూపిస్తానండి ఒకసారి. లాస్ట్ టైం నర్సరీ మేళాకు వెళ్ళేటప్పుడు నేను తెచ్చాను అనమాట. ఒకసారి రండి. అయితే ఇక్కడ అన్నీ కూడా మనకి ఆకుకూరలు ఇవన్నీ కూడా వచ్చేసినాయి. ఇందులో గోంగూర వచ్చింది, ఇంకా కొంచెం పెద్దవైతే మనకి బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. రోజుకు ఒక ఆకుకూర చెప్పినా మనం హ్యాపీగా కోసేసుకోవచ్చు. మీకు ఒకటి చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది papayya అండి, చూస్తున్నారా? కానీ ఎప్పుడైనా papayya ఇలా ఉండడం చూసారా? క్లారిటీగా చూడండి. ఇది నేను లాస్ట్ టైం నర్సరీ మేళా, ఇప్పుడు వెళ్ళిన నర్సరీ మేళా కాదనమాట. లాస్ట్ టైం నర్సరీ మేళకు వెళ్ళేటప్పుడు అక్కడ ఈ మొక్కలు అమ్ముతున్నారు అనమాట. మొక్కలు ప్లస్ ఏంటంటే కాయలు కూడా అమ్ముతున్నారు. కాయ అయితే చాలా చాలా స్వీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇవి వచ్చేసి బనానా షేప్లో ఉన్నాయి, కాకపోతే చాలా లావుగా వస్తున్నాయి. మీకు అక్కడ దగ్గర నుంచి చూస్తే కాయలు అనేది కనిపిస్తాయి. అయితే ఇది హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా కొంచెం పెద్ద అవుతాయని వెయిట్ చేస్తున్నాను. ఉరుములు చూసారు ఎలా వస్తున్నాయో. సో ఏంటంటే పడిపోయిందో తెలీదు, రెండు కాయలు అయితే పెద్దవే ఉండాలి, ఎవరు కోసారో తెలీదు. ఈ పెరటి తోటలోకి వచ్చేటప్పటికి ఉరుములు చూసారా, వింటున్నారా ఉరుములు ఎలా వస్తున్నాయో? ఇప్పుడు టైం మనకి ఫైవ్ అయిందండి, కానీ ఏదో సిక్స్ థర్టీ అయిపోయినంత ఆ క్లైమేట్ అయితే అలా ఉందన్నమాట. ఆ కాయ వచ్చేటప్పటికి కోద్దాం అనుకుంటున్నాను, కానీ ఎవరో కోసేసారు రెండు కాయలు. ఇదైతే చాలా స్వీట్గా ఉంటుందండి. దాంతోపాటు విత్తనాలు ఉండవు అనమాట. విత్తనాలు ఉంటే బాగున్నాను అనిపించింది, కానీ విత్తనాలు అయితే ఉండట్లేదు. భగవంతుని ప్రార్థిద్దాం, రెండు విత్తనాలు ఉంటే మళ్ళీ ఇంకోసారి మొక్క వేసుకోవచ్చు. మరి కాయలన్నీ అయిపోయిన తర్వాత ఈ మొక్క అయితే మరి చచ్చిపోతుంది. సో ట్రై చేయాలి మరి విత్తనాల కోసం. ఆ కాయ అయితే చాలా స్వీట్గా ఉంది. అది వచ్చేసి ఇండోనేషియా papayya అంట.
వాళ్ళు అమ్మడం కూడా అలానే అమ్ముతున్నారు. చూడాలి మరి దాని అప్డేట్ ఏంటనేది తర్వాత చూడాలి ఎదిగిన తర్వాత. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకా చిక్కుళ్ళు కూడా పెట్టానండి. ఇలాగ వచ్చేసప్పటికి ఇక్కడ చూస్తున్నారా కిందని వంకాయ మొక్కలు అనమాట. వంకాయ మొక్కలు కూడా ఎంత ఎదిగినాయి, బాగా వచ్చినాయి వంకాయ మొక్కలు అయితే. ఇక్కడ చూస్తున్నారండి mankena flowers అయితే విచ్చలవిడిగా కాస్తున్నాయి అన్నమాట. ఇవి అందానికే బాగుంటాయి చూడడానికి విడుస్తూ ఉంటాయి. కానీ ఒక రెండు విత్తనాలు వేసుకుంటే చాలండి, గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే కాసిస్తాయి. ఇక్కడ చూస్తున్నారా చెట్టు నిండా పువ్వులు అయితే ఉన్నాయి ఇగోండి ఇలాగా. కానీ మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. చూస్తున్నారా ఫ్లవర్స్ అయితే ఇలా ఉన్నాయి ఇగోండి, గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇగోండి ఫ్లవర్స్ మనం వదిలేసుకుంటే విత్తనాలు అనేది ఇక్కడ కడతాయి అన్నమాట. బోల్డ్ విత్తనాలు అయితే అవుతాయి. చూస్తున్నారా ఎంత ఫ్రెష్గా ఉందో ఆకుకూర అయితే. వర్షం పడింది కదండి, చాలా బాగుందన్నమాట. ఎప్పుడైనా సరే మన గార్డెన్ కానీ ఇలాగ పెరటి తోట కానీ మన కుండీలో పెట్టుకున్న మొక్కలు కానీ ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలన్నమాట. పచ్చగా ఉంటే అవి హెల్తీగా ఉన్నట్టు. కొన్ని మొక్కలు ఏంటంటే మనకి అంటే జీవం ఉండదన్నమాట కొన్ని మొక్కలకి. అలాగే కొన్ని ఆకులు పండిపోతూ ఉంటాయి. అంటే అప్పుడు వాటికి ఏవో ఒకటి మనం ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా ఇచ్చుకోవాలన్నమాట. దాని అర్థం మొక్క ఏదో డ్యామేజ్ అవుతుంది, మొక్కకి చాలా బలం చాలలేదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు మనం నీట్గా ఏవో కంపోస్ట్లో ఫర్టిలైజర్లు ఇచ్చుకుంటే మళ్ళీ మన మొక్కలు అనేది పచ్చగా తయారవుతాయి. ఓకేనా? ఇలా మనం ఒక దగ్గర దగ్గర పది రకాల ఆకుకూరలు కానీ వేసుకుంటే హ్యాపీ. మనం ఎటు బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన పని లేకుండా హ్యాపీగా మన పెరటి తోటలోనే, లేకపోతే మన టెర్రస్ మీద కానీ బాల్కనీల్లో కూడా మనం ఆకుకూరలు అనేది ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. అయితే ఈరోజు అప్డేట్ ఇదండి. చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. మీరు కూడా ఏమైనా విత్తనాలు పెట్టారా? విత్తనాలు పెట్టుంటే కామెంట్ చేయండి ఏంటంటే పెట్టారు అనేది. ఓకేనా? సో మళ్ళీ రేపు వచ్చే వీడియోస్లో కలుసుకుందాం. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.